ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా ఎంత గొప్ప ఆల్రౌండర్ ప్రస్తుతం మన టీమిండియాలో తెలిసిన విషయమే. అయితే ఎంత గొప్ప ఆల్రౌండరో అంతకు మించి తన గాయాలతో మరి సతమతం అవుతూ ఉంటాడని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ స్టార్ ఆల్రౌండర్ టీమిండియా కీలకమైన మ్యాచ్లో తన గాయాలతోటి మరి బయటికి పోవడం, టీమిండియా ఓడిపోవడం మనం చూస్తున్నాం. వరల్డ్ కప్లో కూడా తను గాయంతో బయటికి పోవడంతో ఆల్రౌండర్ కోటలో వేరే బ్యాటర్ లేక టీమిండియా ఓడిపోయిందని చెప్పి ఫైనల్లో చాలామంది చెప్పారు. వాస్తవానికి ఆసియా కప్ ఫైనల్ ముందు కూడా తన గాయంతో ఇబ్బంది పడ్డాడు. ఏకంగా ఆ మ్యాచ్కే దూరం కావాల్సి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ఓవర్లోనే బౌలింగ్ చేస్తూ మరి ప్రత్యర్థి గుండెల్లో ఇబ్బంది పెట్టే టీమిండియా స్టార్ ఆల్రౌండరు ఇటు ఫీల్డింగ్ తోటి అదేవిధంగా బ్యాటింగ్ తోటి టీమిండియాలో చాలా కీలకమైన ఆటగాడు. ఇటువంటి ఆటగాడు టీమిండియాకి ఎంతో కీలకం అని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో తను ఆల్అవుట్ మరి కాకుండా టీమిండియా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మరి చాలాసార్లు కూడా తను వెన్నుముక ఇన్నింగ్స్ కూడా ఆడడం జరిగింది. ఇటువంటి క్రమంలో తన కీలకమైన మ్యాచ్లో ఇలా గాయం కావడం పట్ల అభిమానులు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు. ఎప్పుడు ఉంటాడో తెలియదు టీంలో, ఎప్పుడు పోతాడో తెలియదు, ఈ ప్లేయర్ నమ్ముకుంటే నెట్టెట్లో ముంచినట్టు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. వాస్తవానికి నిజమే కదా. వాస్తవానికి వరల్డ్ కప్లో కూడా తను ఎంతో కీలకమైన ఆటగాడు ఆల్రౌండ్ కోటలో. ఎందుకంటే తను ఉంటే కనీసం ఒక 45-50 రన్స్ అన్న కొట్టేవాడు. తను లేకపోవడం వల్లనే చాలా వరకు వరల్డ్ కప్ ఓడిపోయని చెప్పి అని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి కీలకమైన మ్యాచ్లో ఈ విధంగా గాయం కావడం అభిమానులు అయితే తీవ్రంగా నిరాశ గురించి చెప్పుకోవచ్చు. టీమిండియా ఆసియా కప్ గెలిచింది కానీ అంతో కొంత బాధ మాత్రం తప్పకుండా హార్దిక్ పాండ్యా లేకపోవడం అని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా హార్దిక్ పాండ్యా తన గాయానికి గల కారణాలు ఏంది, తన గాయం ఎందుకు అవుతున్నాడు, కీలకమైన మ్యాచ్లో ఎందుకు అవుతున్నాడు చెప్పి ఒక్కసారి తనకు తానుగా మరి చర్చించుకుంటే బెటర్ అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఫ్యాన్స్ ఏమంటున్నారంటే నా మాత్రమే మ్యాచ్లో కీలకమైన ఆటగాళ్ళని ఆడిపించి టీమిండియా చాలా ఇబ్బంది పడని చెప్పి ఆ మ్యాచ్లో శ్రీలంక పైన అనవసరంగా ఇటు బుమ్రా కావచ్చు, అదేవిధంగా హార్దిక్ పాండ్యా బుమ్రాకి రెస్ట్ ఇచ్చినట్టు హార్దిక్ పాండ్యా కూడా ఇంకా ప్లేయర్లకు రెస్ట్ ఇస్తే బాగుండని చెప్పి చాలా మంది అభిమానులు చెప్తున్నారు.